పుట్టింటోళ్ళు తరిమేశారు,
అయ్యో పాపం పాపాయమ్మ,
పట్టుకున్నోడు వదిలేశాడు.
నిన్ను రంగా బంగారమ్మ. Hey baby, and baby, come on, let's dance this.
Gudivada వెళ్ళాను, గుంటూరు పోయాను. గుడివాడ వెళ్ళాను, గుంటూరు పోయాను, ఏలూరు నెల్లూరు ఎన్నెన్నో చూశాను. యాడ చూసినా ఎంత చేసినా ఏదో కావాలంటారు సచ్చినోళ్ళు, ఆటకు వచ్చినోళ్ళు. అబ్బబ్బబ్బ సచ్చినోళ్ళు, ఆటకు వచ్చినోళ్ళు. ఈ గుడివాడ వెళ్ళాను, గుంటూరు పోయాను. గుడివాడ వెళ్ళాను, గుంటూరు పోయాను, ఒంగోలు వరంగల్ ఎన్నెన్నో చూశాను. యాడ చూసినా ఎంత చేసినా ఏదో కావాలంటారు సచ్చినోళ్ళు, ఆటకు వచ్చినోళ్ళు. అబ్బబ్బబ్బ సచ్చినోళ్ళు, ఆటకు వచ్చినోళ్ళు.
Nobody's business if I walk.
Okay, thank you. చాలా చక్కగా అద్భుతంగా చేశారు పిల్లలు. తినకుండా ఉన్నారు కదరా, చప్పట్లు కొట్టచ్చు కదా ఇప్పుడు కాదు చేసేటప్పుడు. ఓకే, మరి నాయుడు వారి ఓనీల ఫంక్షన్కి విచ్చేసినటువంటి అతిరథ మహారథులకు, చిన్నలకు, పెద్దలకు, మిత్రులకు, శ్రేయాభిలాషులకు ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. మరి నాయుడు అప్పన్న, శ్రీమతి చంద్రమ్మ.